మీకు ఫోటో చేస్తాను, వీడియో చేస్తాను.
జిందాబాద్ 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 బీజేపీ జిందాబాద్ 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 బీజేపీ జిందాబాద్. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
నేను చేపడతాను, నా సొంత సైట్లో ఒక కార్యాలయం నిర్మించి మీకు అందిస్తానని శ్రీనివాసవర్మ గారు రాష్ట్ర కార్యదర్శి చెప్పడం జరిగింది. చెప్పిన సందర్భంలో ఒక సాధారణమైనటువంటి కార్యాలయాన్ని నా సొంత సైట్లో ఒక కార్యాలయం నిర్మించి మీకు అందిస్తానని శ్రీనివాసవర్మ గారు రాష్ట్ర కార్యదర్శి చెప్పడం జరిగింది. చెప్పిన సందర్భంలో ఒక
కార్యాలయం మనం నిర్మాణం చేసుకున్నాం. చక్కటి కార్యాలయంలో కార్యకర్తలందరూ కూర్చుని ఇటువంటి విషయాల మీద మేధోమథనం చేస్తూ ఏ విధంగా ప్రచార పంట పాలసీలు ఏవైతే విధానాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద గళం విప్పాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ప్రతి కార్యకర్త మీద ఉన్నది అని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ సందర్భంలో రాష్ట్రంలో మన మీద చేసేటువంటి దుష్ప్రచారం, ఇవాళ నేను ఢిల్లీ నుండి వస్తున్నటువంటి సందర్భంలో వాట్సాప్ లో నేను ఒక మెసేజ్ చూశాను. దానిలో ప్రశ్నలు వేశారు, రెండు మూడు ప్రశ్నలు. మొదటి ప్రశ్న, దోమలు లేనటువంటి దేశం ఏది? సమాధానం ఫిన్లాండ్, ఐస్లాండ్ అని పెట్టారు. పేదరికం లేనటువంటి దేశం ఏది? దానికి సమాధానం పెట్టారు.
అసలు అడుక్కునేవారు లేనటువంటి దేశం ఏది అని కూడా సమాధానం ఉంది. ఆ చివరిలో రాజధాని లేనటువంటి రాష్ట్రం ఏది అని ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి పెట్టారు అక్కడ. ఇది వాట్సాప్ లో వచ్చినటువంటి మెసేజ్. ఏదో తలకాయ లేని ముండంలాగా ఇవాళ రాజధాని లేని రాష్ట్రంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మిగిలిపోయింది. ఆ సందర్భంలో ఏమని అంటారు? ఇంతకు ముందున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం మాకు సహకరించడం లేదు. ఎందుకు సహకరించడం లేదు? ఇవాళ మనకు ఒక్కసారి నన్ను వెనుదిరిగి కనుక చూసుకున్నట్లయితే డిపిఆర్ ఇవ్వనటువంటి సందర్భంలో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన వెనువెంటనే 2500 కోట్ల రూపాయలు అమరావతి రాజధాని అని విశ్వసించి కేంద్ర అభివృద్ధికి ఇచ్చినటువంటి పరిస్థితి అంటున్నారే, దాన్ని ప్రశ్నించవలసినటువంటి బలం భారతీయ జనతా పార్టీకి కావాలి కదా.
వరుణ్ చెప్పు, కూర్చోబెట్టుకుని ఒకసారి. అదే ఇదే ఫైనల్ ఓపెనింగ్ అండి. మేడం గారు స్టేజ్ దగ్గరకు వచ్చేస్తున్నారు, అందరూ కార్యకర్తల దగ్గరకు వచ్చేయాలి. శ్యామా ముఖర్జీ రాష్ట్ర శ్రీమతి పురంధేశ్వరి కోరి ప్రార్థిస్తున్నాం.
చెప్పాక కాంట్రాక్ట్ లేదు వినేది ఎమ్మొచ్చింది.
దయచేసి కూర్చోండి, అందరూ ఇటువైపు వచ్చేయండి, నీళ్ళలోకి వచ్చేయండి ఒకసారి. భారత్ భారత్ నర్సాపురం పార్లమెంట్ ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి భారత్ మాతాకి. రాష్ట్రంలో అన్ని పార్లమెంట్లకు సంబంధించి మరి కార్యాలయాలు ఓపెన్ ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది కనుక మరి ఇక్కడ లైవ్
మాతరం వందే మాతరం సుజలా శీతలం సస్యశతరం శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాంతరం వందే మాతరం వందే మాతరం.
జై. ఎవరు? అలా రాదు.
జిల్లా అధ్యక్షుడిని కూర్చోబెట్టాలి మీరు.
జిల్లా అధ్యక్షుని కూర్చోబెట్టాలని మరి ఆహ్వానితులు కాని వాళ్ళంతా కూడా దిగిపోవాలి. ఆహ్వానితులు కాని వాళ్ళ కింద ఉండండి. ఖాళీ.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, RR Peta, Eluru, fire station centre, Eluru.